Hello all, welcome back to my channel. ఈరోజు అయితే మనం సింధు నాగరికత పార్ట్ ఫోర్ వీడియో అయితే చూద్దామండి. సింధు నాగరికత గురించి పార్ట్ త్రీ వీడియోస్ అయితే చేశాను. ఇవి ప్లేలిస్ట్లో అయితే ఉన్నాయి, హిస్టరీ అని ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మంచి ట్రిక్స్ అయితే చెప్పాను, మీకు యూస్ఫుల్ అవుతుందన్నమాట ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు సింధు నాగరికతకు సంబంధించిన మ్యాప్ పాయింటింగ్ ఒకసారి చెప్ ఒకసారి మీకు మైండ్ మ్యాపింగ్ అనేది చూపిస్తాను అనమాట, మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి Winner Publications book seventh edition అనమాట. భారతీయ చరిత్ర సీనయ్య అనమాట బుక్ నేమ్ రచించిన వారు. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. ఈ మైండ్ మ్యాపింగ్ టెక్నిక్ అనమాట. ప్రతి లెసన్కి బ్యాక్ సైడ్ ఇదైతే ఉంటుంది మైండ్ మ్యాపింగ్ టెక్నిక్. ఇక్కడ చూసారా, సింధు నాగరికత అంటే చుట్టూ మనకి ఈ బుక్లో ఇంపార్టెన్స్ ఏవైతే ఉంటాయో వీటిని మనం గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్ట్గా సామాజిక పరిస్థితులు అయితే చూద్దాము. ఇది వచ్చేసి మాతృ స్వామిక సమాజము అండ్ అంటే మాతృస్వామిక సమాజము అనే ఎందుకు అన్నారు అంటే ఎక్కువగా మనకి అమ్మ తల్లిని పూజించి పూజించినట్టు ఇవన్నీ తెలిసే కాబట్టి మాతృస్వామిక సమాజం అని చెప్పేసి దీన్ని పిలిచారనమాట సింధు నాగరికతని. అలానే వీళ్ళ లిపి అనేది చిత్రలిపి అనమాట. అంతా కూడా ఎక్కువగా మనకి ఈ లిపి అనేది బొమ్మల రూపంలోనే దొరికింది కాబట్టి దీన్ని మనం చిత్రలిపి అనేది. ఇది సామాజిక పరిస్థితులు. ఇప్పుడు నెక్స్ట్ భూగర్భ నీటి పారుదల, దీని గురించి అయితే చూద్దామండి. ఇక్కడ ఎక్కువ మ్యాన్ హోల్స్ అయితే ఉన్నాయి, టెర్రకోట పైపులు. ఈ భూగ భూగర్భ నీటి పారుదల అనేది వీళ్ళ యొక్క ప్రత్యేకత కదా. ఇవి దేనితో చేశారు అంటే మ్యాన్ హోల్స్ యూజ్ చేశారు. అండ్ అలానే టెర్రకోట పైపులు కూడా కొన్నిటి దగ్గర ఉపయోగించారనమాట. ఇటుకలతో కూడా నిర్మించారు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నగర నిర్మాణం, సింధు నాగరికతలోని నగర నిర్మాణం అనేది ఎలా చేశారు అంటే ఈ నగర నిర్మాణం అనేది పట్టణ నాగరికత. ఇది పట్టణ నాగరికత వీళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటి అండి, పట్టణ నాగరికత అండ్ అలానే భూగర్భ నీటిపారుదల, ఈ రెండు వీళ్ళ యొక్క సింధు నాగరికత ప్రజల యొక్క ముఖ్యమైనది అనమాట ఈ పట్టణ నాగరికత. ఇది వచ్చేసి వీళ్ళు ఏ విధంగా ఇంటిని నిర్మించారు అంటే గ్రిడ్ విధానం. గ్రిడ్ విధానంలోని ఒక ఊరు అనేది ఏ విధంగా విధానంలో ఉండేది అంటే గ్రిడ్ విధానంను అనుసరించేది. అలానే ఆక్స్ఫర్డ్ సర్కస్ వీధులు ఉండేవి. అండ్ అలానే ఇంగ్లీష్ బాండింగ్, ఇంగ్లీష్ బాండింగ్ అంటే ఇటుకల పేర్చివేత. మొట్టమొదటిగా ఇటుకల పేర్చివేత అనేది సింధు నాగరికత ప్రజలు చేశారనమాట. అండ్ అలానే కోట గోడ అనేది అష్టముఖ ఆకారంలోని నిర్మించారనమాట. వీళ్ళు కోట గోడ ఎలా నిర్మించారండి, అష్టముఖ ఆకారంలోని నిర్మించారు. మీకు క్లారిటీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు సింధు నాగరికత ప్రజలు రాజకీయ వ్యవస్థ అండ్ అలానే పాలకులు, రాజకీయ వ్యవస్థ పాలకులు అనే కొంతమంది కొన్ని అభిప్రాయాలు తెలియజేస్తారు కదా, ఆ విధంగా అనమాట. ఓకేనా. సింధు నాగరికత ప్రజలు పురోహితులు అని అంటే పురోహితులు పరిపాలించే వాళ్ళు అని కోసంబి అన్నారు. లేదు వర్తకులు పరిపాలించారు అనేది శర్మ అని అన్నారనమాట, శర్మ అన్నారు. అండ్ అలానే మతాధికారులు పరిపాలించారు, సింధు నాగరికత ప్రజలను మతాధికారులు పరిపాలించారు అనేది పిగ్గట్ అని చెప్పేసి అన్నారనమాట. అండ్ అలానే సింధు నాగరికత ప్రజలను పురపాలక సంఘాలు పరిపాలించాయి అని దీక్షిత్ అండ్ అలానే గోర్డాన్ చైల్డ్ అన్నారనమాట. అండ్ అలానే ఈ సింధు నాగరికత ప్రజలు కేంద్రీకృత వ్యవస్థ అని భాష్యం తెలిపారనమాట. ఇది తెలిపిన వాళ్ళు బ్రాకెట్లో ఉన్నది తెలిపిన వ్యక్తులు అండ్ అలానే ఎవరు పరిపాలన చేశారు అనేది ఇవన్నమాట. పురోహితులు పరిపాలన చేశారని కోసంబి, వర్తకులు పరిపాలన చేశారని శర్మ, మతాధికారులు పరిపాలన చేశారని పిగ్గట్ అండ్ పురపాలక సంఘాలు పరిపాలన చేశాయని Dikshit and Gordon Childe and అలానే కేంద్రీకృత వ్యవస్థ అని భాష్యం తెలిపారనమాట. అండ్ అలానే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ సింధు నాగరికత ప్రజల యొక్క కళారూపాలు ఏంటో చూద్దాం. కళారూపాలు ఏంటి, ముద్రికలు అండ్ అలానే ముద్రికలు. వీళ్ళ యొక్క ముద్రికలు ఏంటో చూద్దాము. స్టియాటైట్ నిర్మాణం, ఎక్కువగా స్టియాటైట్తో నిర్మించే వాళ్ళనమాట.
అలానే మూపురం లేని ఎద్దు, మూపురం లేని ఎద్దు వీళ్ళ యొక్క ముద్రికలు ఎక్కువగా బయలుపడ్డాయి. స్తూపాకార ముద్రికలు మొహంజాదారాలోని పదమూడు వందల తొంభై ఎనిమిది ముద్రికలు అయితే బయలుపడ్డాయండి. హరప్పాలోని ఎనిమిది వందల తొంభై ఒకటి. ఈ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా అయితే స్తూపాకార ముద్రికలు అయితే బయటపడ్డాయి. మొహంజాదారాలోని పద పదమూడు వందల తొంభై ఎనిమిది ముద్రికలు అయితే బయటపడ్డాయి. ఎనిమిది వందల తొంభై ఒకటి హరప్పాలోని ఈ ముద్రికలు అయితే బయటపడ్డాయని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే టెర్రకోట బొమ్మలు, వీటి కళారూపాలు ఏంటి? టెర్రకోట బొమ్మలు. అండ్ అలానే కాల్చిన బంకమట్టి, లోహ బొమ్మలు, కాంశము. లోహ బొమ్మలు అంటే ఎక్కువగా కాంశంతో తయారు చేసేవాళ్ళు అనమాట. కుండలు అనమాట. ఎక్కువ వీళ్ళు కుండలు కూడా తయారు చేసేవాళ్ళు కదా. తర్వాత వీళ్ళ కళారూపాల గురించి చూద్దాము. గడ్డం గల పురుషుడు, గడ్డం గల పురుషుడు ఎక్కడ కనిపించాడండి? మొహంజాదారాలోని కనిపించాడు అనమాట. ఈ మొహంజాదారాలోని బయటపడింది ఈ గడ్డం గల పురుషుడు. మనం ఈజీగా ట్రిక్స్ అయితే చెప్పాం కదా, పార్ట్ వన్ వీడియోలో అయితే ఈ మొహంజాదారో గురించి వివరంగా చెప్పాను. మీరు ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూడండి, ప్లేలిస్ట్లో అయితే ఉంటుందన్నమాట. అలానే ఇక్కడ దైమాబాద్, దైమాబాద్ ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ దైమాబాద్ ఉంది కదా, ఈ దైమాబాద్ ఏంటి మనకి ఆ దక్షిణాన దైమాబాద్, దక్షిణాన వరకు విస్తరించి ఉంది కదా దక్షిణాన దైమాబాద్. ఈ దక్షిణం అంటే ఇక్కడ మహారాష్ట్రలోని దైమాబాద్ ఉందన్నమాట. ఇక్కడ ఏనుగు అండ్ ఖడ్గమృగము ఈ రెండు కూడా బయలుపడ్డాయి అనమాట. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. ఏనుగు అండ్ ఖడ్గ ఖడ్గమృగము ఎక్కడ ఆనవాళ్ళు బయటపడ్డాయంటే దైమాబాద్. ఓకేనా? దైమాబాద్ ఎక్కడ ఉందండి? మహారాష్ట్రలో ఉంది, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ప్రదేశాలు అనమాట. సింధు నాగరికతకు సంబంధించిన ఏవే ప్రదేశాలు బయలుపడ్డాయి అనేసి ఇక్కడ మ్యాప్ పాయింటింగ్లో చెప్పారు ఈజీగా. కోట్ డీజీ, దైమాబాద్, హరప్ప, మొహంజాదారో, చాన్హుదారో, బన్వాలి, సర్ సుర్కుటోడా, రంగపూర్, డోలవీరా, అలంగీర్పూర్. ఓకేనా? మీకు ఇది గుర్తుంటుందని అనుకుంటున్నాను. తర్వాత ఆర్థిక వ్యవస్థ అనమాట. సింధు నాగరికత ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండేదో చూద్దాము. వీళ్ళు వర్తక వాణిజ్యం అనేది చేసేవాళ్ళు. వీళ్ళు వర్తక వాణిజ్యం అనేది డబ్బు ద్వారా చేయలేదన్నమాట. వీళ్ళకి ఎక్కడ కాయిన్స్ కానీ అదే కరెన్సీ అనేది ఎక్కడ ఉపయోగించలేదు. వస్తు మార్పిడి విధానం అనేది ఉపయోగించారనమాట. చిన్నతనంలో వస్తు మార్పిడి విధానం అనేది మీరు కూడా చూసే ఉంటారు. వీళ్ళ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా వస్తు మార్పిడి విధానం, అంటే వీళ్ళ వర్తక వాణిజ్యం అంతా కూడా వస్తు మార్పిడి విధానం ద్వారానే జరిగిందనమాట. ఓకేనా? దిల్మన్ అండ్ అలానే బహ్రెయిన్ మకాన్ దీని ద్వారా జరిగిందనమాట. తర్వాత వీళ్ళ వ్యవసాయము, వ్యవసాయం అనేది ఎడ్ల బండి ఎక్క. ఈ ఎడ్ల బండి ఎక్క అనేది ఎక్కడ? హరప్పాలోని ఎక్క అనే ఎడ్ల బండి యొక్క ఆనవాళ్ళు అనేది దొరికాయి కదా. ఓకేనా? ఈ ఎడ్ల బండి, ఎడ్ల బండి అనేది ఎక్క ఈ వ్యవసాయంకి ఎక్కువ ఉపయోగించేవాళ్ళు అనమాట. ఎడ్ల బండి. ప్రధాన పంటలు ఏంటంటే బార్లీ అండ్ గోధుమలు. బార్లీ, ఈ బార్లీ అనేది ఎక్కడ? బన్వాలి. బార్లీ అనేది ఎక్కడండి ఎక్కువ పండిస్తారు? బన్వాలి, బన్వానీలోని పండించినట్టు మనకి ఆనవాళ్ళు అయితే కనిపించాయి. అండ్ అలానే పత్తి, పత్తి అండ్ సింధస్ ఇవి కూడా వ్యవసాయం చేసేవాళ్ళు అనమాట. అండ్ వీళ్ళ యొక్క పరిశ్రమలు ఎక్కువ ఏంటంటే ఇటుకల పరిశ్రమ. మనకి ఎక్కడ చూసినా సరే వీళ్ళ సింధు నాగరికతలోని ఎక్కువ ఇటుకలతోనే మొత్తం అంతా నిర్మించుకున్నారు కాబట్టి వీళ్ళ పరిశ్రమ ఏంటి అంటే ఇటుకల పరిశ్రమ. మీరు ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. అలానే వీళ్ళ యొక్క మత పరిస్థితులు, సింధు నాగరికత ప్రజల యొక్క మత పరిస్థితులు ఎలా ఉన్నాయో చూద్దాము. పశుపతి మహాదేవుని పూజించే వాళ్ళు. అండ్ అలానే స్వ స్వస్తిక్ గుర్తు అనేది మనకి ఆ ముద్రికలు దొరికాయి కదా, అమ్మ తల్లిని పూజించే వాళ్ళు, జన జననాంగాల పూజ అండ్ అలానే ప్రకృతి శక్తులను కూడా వీళ్ళు పూజించేవాళ్ళు. మీకు మొత్తం పార్ట్ మొత్తం డీటెయిల్గా కనిపించడానికి పెట్టాను చూడండి. ఇప్పుడు మీరు కావాలంటే స్క్రీన్ షాట్ అనేది తీసుకొని పెట్టుకున్నారనుకోండి, లేదంటే చిన్న జెరాక్స్ అయినా తీయించుకొని ఇది కూడా చదువుకుంటే మనకి ఆల్మోస్ట్ ప్రతిది కూడా కవర్ అవుతుందన్నమాట పాయింట్స్ అనేవి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు యూజ్ అయితే ఒక లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మరిన్ని అప్డేట్స్ కోసం. ఓకేనా? Thank you so much watching my video.